గంటల 40 నిమిషముల వరకు ఉండును. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమగును. అలాగే ఈరోజు శుభ సమయములు అనగా ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు ఈరోజు శుభ సమయములు కలవు. అలాగే ఈరోజు దుర్ముహూర్తము అనగా ఉదయం 11 గంటల 36 నిమిషముల నుండి తిరిగి మరలా మధ్యాహ్నము 12 గంటల 24 నిమిషముల వరకు ఉండును. తదుపరి అమృత గడియలు మధ్యాహ్నం 1:19 నుండి మళ్ళీ తిరిగి 2:53 వరకు అమృత గడియలు కలవు. మంగళం హత్. శ్రీ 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 స్వస్తి. టీవీ ప్రేక్షకులకు ప్రార్థన నమస్కారములు. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం శ్రీ ఐగ్రీవాయ నమః. దక్షిణామూర్తయే నమో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము వార ఫలాలు ఏ రకంగా ఉన్నాయో అన్ని రాశుల వారికి తెలుసుకుందాము. ముందుగా మేషరాశి వారికి ఏ రకంగా ఉందో తెలుసుకుందాము. మేషరాశి వారికి అనవసర ఖర్చులు తగ్గించుకొనుట మంచిది. అలాగే తండ్రి లేదా తరపు వారితో వాగ్విధానములు, అలాగే ప్రభుత్వ సంబంధ ఆదాయములు పెరుగుట, పుణ్యక్షేత్ర సందర్శనములు, గృహమున మంగళతోరణములు, శుభప్రదమైన ఆనందకరమైనటువంటి వాతావరణము కలయికలు వాతావరణము కలదు మేషరాశి వారికి. అలాగే తదుపరి వృషభ రాశి వారికి. వృషభ రాశి వారు చూసుకున్నట్లయితే రక్త ప్రసరణ, అలాగే అజీర్ణము, మూల వ్యాధులు సమస్యలు రావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్త అవసరము. అనవసర ఖర్చులకు పోయి నష్టపోకుండా జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులకు పోయి నష్టపోకుండా జాగ్రత్త అవసరం. రుణములు బారిన పడకుండా ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. తదుపరి మిథున రాశి వారికి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం.
భాగస్వామి ప్రవర్తన మీకు నచ్చనప్పుడు హాస్యం, యుక్తి, మర్యాద ఉపయోగిస్తే మీకు మీ మరియు మీ తోటివారికి ఉపశమనం కలిగి ఉద్రిక్తతలకు దారి తీయకుండా ఉంటుంది. జ్ఞానవృద్ధి, వ్యాపార ప్రయోజనములు పొందుతారు. తదుపరి కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి మంచి సామాజిక జీవితం. మీరు సంగీతం, కళలు మొదలైనటువంటి సృజనాత్మకమైనటువంటి విషయాలలో సమయాన్ని వెచ్చించే అవకాశము, అధికారము, శక్తి, శ్రేయస్సు, సమాజంలో గౌరవస్థానం మరియు విలాసవంతమైన జీవనం కలుగుతుంది. తదుపరి సింహరాశి వారు. పేరు, కీర్తి నుండి మంచి ఆదాయం, కుటుంబంలో ఆనందం, మంచి ఆరోగ్యం మరియు భౌతిక సుఖాలు, జీవిత భాగస్వామి మరియు పిల్లలతో సమయాన్ని గడుపుతారు. మీరు కొత్త స్నేహితులను కూడా సంపాదించుకుంటారు. తదుపరి కన్యా రాశి వారు. నూతన వస్తు వస్త్రాల ప్రాప్తి, మీకు కుటుంబ సభ్యులతో వినోద అవకాశాలు, ద్రవ్య లాభాలు, ప్రభుత్వం నుండి లాభాలు పొందుతారు. రత్నాలు మరియు ఆభరణములు కొనుగోలు కోసం డబ్బును ఖర్చు చేస్తారు. తులారాశి వారు మీ బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు మీ విలువను గుర్తించి మీకు గౌరవం ఇస్తారు. మానసిక ప్రశాంతత మరియు ఉపశమనాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. తదుపరి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారు వాగ్దాటి ప్రదర్శించి వ్యక్తిగత పోటీలలో విజయం సాధించి సమాజంలో అరుదైన గౌరవం కలుగుతుంది. వినోదం మరియు వ్యాపారంలో వృద్ధి పెంచుతుంది. అలాగే స్పెక్యులేషన్ మిమ్మలను వరిస్తుంది. ఆర్థికంగా లాభపడతారు. తదుపరి ధనుస్సు రాశి వారు.
మీ ఇంట మిత్రుల నుండి సందడి, రక్తపోటు, నరములు నిస్తరణ వంటి వానికి లోనవ్వచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. దురుసుగా మాట్లాడడం వలన ఇతరులు నొచ్చుకునే అవకాశం ఉంది. నూతన వస్తు వస్త్రప్రాప్తి కలుగును. అలాగే తదుపరి మకర రాశిని పరిశీలించినట్లయితే నిద్రలేమితనము, మానసిక ప్రశాంతత కొరవడుతుంది. ఖర్చులు అధికం. సంపద మరియు అభివృద్ధి విషయములలో స్నేహితుల నుండి మద్దతు, మీ ప్రయత్నాలలో విజయం పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. తదుపరి కుంభరాశి వారు. కుంభరాశి వారికి వారం ఎలా ఉంటుందంటే లాభాలలో వ్యాపారాలు నడుస్తాయి. వృత్తి ఉద్యోగ విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఇతర దేశాలలో ఉన్న మీ పిల్లలు మంచి శుభవార్తలు వింటారు. అన్నింటా విజయం సాధిస్తారు. అనుకూలమైనటువంటి సమయం. అలాగే తదుపరి మీనరాశి వారికి రాజకీయ నాయకులకు పరీక్షా సమయం. ప్రజలు మద్దతు కూడగట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. ధనాన్ని విరివిరిగా ఖర్చు చేస్తారు. విద్యార్థులు రాణిస్తారు. మీ ఇంటికి విశిష్ట అతిథులకు వచ్చి మీకు ప్రత్యేకంగా ఆకర్షణగా ఉంటారు. మంగళం మహత్తు. శ్రీ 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 స్వస్తి. స్వస్తి ప్రజాపరిపాలయం ధాం న్యానేన మార్గేణ మహీమహీసాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
నా జీవితం ఇలా మారిపోతుందనుకోలేదు. హాయిగా సాగిపోతున్న జీవితం, మంచి భర్త, రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు, దీనంతటినీ పొగాకు మార్చేసింది. మొహంపై పెరుగుతున్న ఈ క్యాన్సర్ను ఇప్పుడు తొలగించక తప్పదు. ఇకపై ఏదీ గతంలా ఉండదు. పొగాకు నా జీవితాన్ని నాశనం చేసింది.
ఖైనీ, గుట్కా, తంబాకు, జర్దా, పాన్ మసాలా ఇవి జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తాయి.
ఈ సిగరెట్ గాని బీడీ గాని కలిస్తే జరిగే నష్టం ఏమిటని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఇదేనా నా స్ట్రోక్ కి కారణమై నన్ను నా కుటుంబానికి భారం అయ్యేలా చేసేది? లేక నా లంగ్ క్యాన్సర్ కి కారణం అయ్యేది? ఇదేనా నన్ను నోటి క్యాన్సర్, హృదయ రోగం లేదా ఎంఫసిమాకి దగ్గర చేసేది? మీరు మళ్ళీ సిగరెట్ గాని బీడీ గాని కాల్చబోయినప్పుడు దాన్ని కాలిస్తే జరిగే నష్టం ఏమిటో ఆలోచించుకోండి. ఈవేళే పొగాకు మానేయండి. సహాయం కోసం 1800112356కి కాల్ చేయండి లేదా 01122901701కి మిస్ కాల్ ఇవ్వండి.
పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking are injurious to health. It causes cancer.
India's number one hair and beauty family salon Naturals లో మహిళల సౌందర్యం, మగవారి హుందాతనం మన నాచురల్స్ లో. India's number one hair and beauty bridal reception makeup, half sari, engagement functions కి, సంగీత్, మెహందీ, హల్దీ ఈవెంట్స్ కి తక్కువ ఖర్చుతో బ్రాండెడ్ ప్రొడక్ట్స్ తో మేకప్ చేయబడును. India's number one hair and beauty family salon Naturals. Advanced టెక్నాలజీతో hydra facial, BB glow facial, permanent eyebrows, lipstick, warts removal, ear and nose piercing, ear lobe gap filling treatment Naturals లో.
సంప్రదించండి. థర్డ్ ఫ్లోర్, లలిత జ్యువెలరీ ప్రక్కన, main road, Anakapalli. Phone number 9490056464.
Shri Durgadevi జ్యోతిష్యాలయం. వంశపారంపర్య జ్యోతిష్యులు శ్రీ దుర్గాదేవి ఉపాసకులు పండిట్ శ్రీ శ్రీకాంత్ స్వామి గారు 15 సంవత్సరాల నుండి అనకాపల్లి పట్టణంలో స్థిరంగా ఉంటున్నారు. మీ బ్రొటనవేలి ముద్ర, హస్తరేఖలు, జాతకము, రమల శాస్త్రం, సంఖ్యాశాస్త్రం పరిశీలించి మీ సంపూర్ణ భవిష్యత్తు తెలుపబడును.
వ్యాపారం, ఫ్యాక్టరీ, వ్యవసాయంలో లాభనష్టాలు, స్త్రీ పురుషుల ప్రేమ సమస్యలు, కుటుంబ కలహాలు, ఇతరుల సాంగత్యం, నరదృష్టి, రాజకీయ యోగం, సిరి సంపదలు ఎంత ఉన్నా గ్రహదోషాల వలన వచ్చే అశాంతి మరియు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా శ్రీ దుర్గాదేవి పూజ చేసి 9 రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయబడును.
మా ఇంటి అడ్రస్ నెహ్రూ చౌక్, రాజా థియేటర్ పక్కన, బారువారి వీధి, అనకాపల్లి. సెల్ 9440975111.
ఇండియా.